పంట కాలువ, నీటి కాలువల వలె కదా దానిని మలచగలడు. ఇప్పుడు ప్రారంభ దినాల్లో హిజ్కియాన్ని మలిచాడు. తర్వాత ఎందుకు మలచలా చూద్దాం అనుకున్నాడు. అసలు ఏం చెప్తాడు, ఎలా ఉంటాడు, అనుభవం ఎలా ఉంటుంది. ఎక్కడ ప్రభువుని కనపరచాల. అందుకే ఏమైపోయింది తెలుసా, ఎంత నష్టం తెలుసా. అందుకనే ఇదే అధ్యాయంలో రాయబడి ఉంది, యెహోవా హృదయమును పరిశీలన చేస్తున్నాడంట. నా హృదయాన్ని, మీ హృదయాన్ని, మన హృదయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. భక్తి అంటే మామూలు విషయం కాదు. మనం ఎదిగే కొలది, నేను అందుకే చెప్తాను, ఎదిగే కొలది దేవుని సన్నిధానములో మనం బలపడుతూ బలపడుతూ బలపరచబడుతూ ఒదిగి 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 ఉండాలి. దేవుడు ఎంత హెచ్చించినను, ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఎక్కించినను, మనలో మాత్రం కొంచెం మార్పు రానే రాకూడదు. మన విశ్వాస పరిమాణం పెరుగుతూ ఉండాలి అంతే. కానీ నేను నా అని వచ్చిందా అంతే.